నమస్కారం. మనం వాస్తు వాస్తవాలు అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ నేను మీకు చూపిస్తాను ఒక చిత్రం. ఇలాంటి స్థలాలను మనం కొనుగోలు చేయొచ్చా చేయకూడదా? ఇలాంటివి కొనుగోలు చేయటం మూలకంగా ఇవి మన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మీరు ఇక్కడ ఆలోచన చేస్తే ఈ స్థలం మీకు చూడండి 3 కోణాలతో ఉన్నది. మీరు దీనిలో ఇల్లు నిర్మాణం చేయాలంటే ఇక్కడ కట్ చేసుకోవాలి, అలాగే ఇలా కట్ చేయాలి, మళ్ళీ ఇలా కట్ చేయాలి. అప్పుడు మీకు ఈ స్థలం మాత్రమే ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఇది చవకగా వచ్చిందనో, ఇతరత్రా ఏదో లాభం జరుగుతుందనో, లేకపోతే మంచి సెంటర్లో ఉందనో, మార్కెట్లో ఉందనో చాలామంది దీనిలో ఇలా ఇదే డయాగ్రామ్తో బిల్డింగ్లను లేపుతున్నారు. లేపినప్పుడు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు కలుగుతాయి అనే విషయాన్ని కూడా మీకు తెలియచేస్తాను. శాస్త్రంగా కట్టుకోవాలంటే ఈ మాదిరిగా మనకు అప్పుడు ఇది మనది కాకుండా ఉండాలి, ఇది మనది కాకుండా ఉండాలి, ఇది మనది కాకుండా ఉండాలి. అంటే ఇప్పుడు మీరు ఎంత స్థలాన్ని నష్టపోతున్నారో ఆలోచన చేయండి. సుమారుగా ఇది ఒక 400 గజాలు స్థలం అనుకోండి. ఈ పోవటంలో మీరు తీసేయటంలోనే 300 పోయింది. ఈ 100 గజాల గురించి 400 దాన్ని మీరు డబ్బులు పెట్టి కొనటం మంచిదేనా? ఇక్కడనే మీకు ఆదిలోనే హంసపాదు, ఆదిలోనే మీరు నష్టాన్ని పోతున్నారు ఇక్కడ. కాబట్టి ఇలాంటి స్థలాల్ని కొనకుండా ఉండటం ఉత్తమం. ఇలాంటివి కొనటం మూలకంగా మీరు అనవసరమైనటువంటి ఒత్తిడిని నెత్తి మీద తెచ్చుకుంటూ ఉంటారు, ఇతరుల చేత బాధింపబడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి మనం ఎప్పుడూ కూడా సజెషన్ చేయం. ఇప్పుడు చాలామంది షాపింగ్ మాల్స్ వాళ్ళు కూడా ఇలాగా మనకి రోడ్డు కట్ చేసి కొన్ని కొన్ని స్థలాలు వదిలేస్తుంటే ఇలాంటి షాపింగ్ మాల్స్ లాగా కట్టేసి ఇది ఒక ట్రయాంగిల్ ఏదో కొత్త మోడల్గా మేము కట్టామని చూపిస్తున్నారు. కానీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు, చాలా నష్టాలను చవి చూస్తూ ఉంటారు. ఎంత కష్టపడ్డా కూడా అనేక రకాల అంటే కొంచెం వచ్చినట్టుగా ముందర కనిపిస్తూ ఉంటుంది, క్రమేపీ దాని డౌన్ఫాల్స్ ఈ స్థలంలో మనకి వాళ్ళు కట్టుకున్నటువంటి వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి మనం ఎప్పుడు కూడా కొనుక్కోవద్దు. కొనుక్కోకుండా ఉండటం చాలా ఉత్తమము. ఒకవేళ మీకు విధి లేని పరిస్థితి, మనకు స్థలం అలా వచ్చిందండి అని మనకు తెలియకుండా జరిగిపోయిందండి అనుకున్నప్పుడు నేను చెప్పినట్టుగా ఇలాగా ఈ ముక్కని కట్ చేసి మీరు స్థలాన్ని వాడుకోవాలి తప్ప ఈ మిగతా స్థలం అంతా కూడా మీరు ఎవరికైనా ఇచ్చేయాల్సిందే. కాబట్టి మీకు ఇలాంటి స్థలాలు పనికి రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 3 కోణాలతో ఉంటుంది. అంటే కోణాలు ఉన్నాయంటే ఏంటి? కోణం ఎప్పుడు ఏం చేస్తుంటే గుచ్చుకుంటూ, మీరు ఈ కోణానికి వెళ్ళినా గుచ్చుకుంటుంది, ఈ కోణానికి వెళ్ళినా గుచ్చుకుంటుంది. అంటే ఎక్కువగా గుచ్చుకుంటాం అంటే ఏంటి, నొప్పిని క్రియేట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి మనం ఎప్పుడు కూడా ప్రిఫర్ చేయం వాస్తుశాస్త్రరీత్యా. దయచేసి ఇలాంటివి ఎవరు కూడా కొనుక్కోవద్దు. స్వస్తి.